హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో Rythu భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులకు ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పడం జరిగింది. అసెంబ్లీలో మూడోసారి రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన రేవంత్ సర్కార్ రైతులకైతే శుభవార్త చెప్పింది. బడ్జెట్లో రైతు భరోసాకు మొత్తం 18,000 కోట్ల రూపాయలు కేటాయించినట్లు సమాచారం. రైతులకు ఏడాదికి ఎకరానికి 12,000 రూపాయలు అందుతాయని ఈ సందర్భంగా మంత్రి భట్టి విక్రమార్క తెలియజేశారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా అవకతవకలకు అడ్డుకట్ట వేసి Rythu భరోసా అందిస్తామని స్పష్టం చేశారు. వ్యవసాయ రంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్లో పెద్దపీట వేసింది. వ్యవసాయ శాఖకు మొత్తం బడ్జెట్లో 24,439 కోట్లు అయితే కేటాయించినట్లు సమాచారం. రాష్ట్రంలో 3 ఎకరాల భూమి ఉన్న రైతులకు ప్రభుత్వం Rythu భరోసా నిధులు జమ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. మొత్తం 1230 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేసింది. దీంతో ఇప్పటివరకు మొత్తం 44.82 లక్షల మంది రైతులకు 3,487 కోట్ల రూపాయలు అయితే Rythu భరోసా నిధులు అందినట్టు సమాచారం. జనవరి 26న పైలట్ ప్రాజెక్టు కింద ప్రతి మండలంలో ఒక గ్రామానికి 568 కోట్ల రూపాయలు Rythu భరోసా నిధులు జమ చేసి ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. ఫిబ్రవరి 5 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం వరకున్న 17 లక్షల మంది రైతులకు చెందిన 9.29 లక్షల ఎకరాల భూమికి 557 కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. 2 ఎకరాల వరకు ఉన్న రైతులకు ఫిబ్రవరి 10న 13.23 లక్షల మందికి, ఫిబ్రవరి 12న రికార్డులు అప్డేట్ చేసిన 56,000 మంది రైతులకు 38.34 కోట్లు కలిపి మొత్తం 1130 కోట్ల రూపాయలనైతే జమ చేశారు. అదే రోజు 3 ఎకరాల వరకు ఉన్న 9.56 లక్షల మంది రైతులకు చెందిన 20.51 లక్షల ఎకరాలకు 1230 కోట్లు అయితే నిధులను డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా రైతు ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. దీంతో ఇప్పటి వరకు 44.82 లక్షల మంది రైతులకు చెందిన 58.13 లక్షల ఎకరాలకు Rythu భరోసా కింద 3,487 కోట్లు నిధులను ప్రభుత్వం జమ చేసింది. మిగతా వారికి త్వరలో నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. బడ్జెట్లో రైతు భరోసాకు 18,000 కోట్ల రూపాయలు కేటాయించడంతో రేపో మాపో Rythu భరోసా అర్హులైన లబ్ధిదారులకు అయితే ఈ అమౌంట్ అయితే అందనున్నట్లు సమాచారం. సో మనకు ఈ మార్చి చివరి నాటికి అయితే మొత్తం 5 ఎకరాల రైతులకైతే ఈ Rythu భరోసా అమౌంట్ అయితే జమ చేయనున్నారు.